ఈ పాఠంలో శబ్దాలంకారాలలో ఒకటైన యమకాలంకారం గురించి తెలుసుకుందాము. యమకాలంకారం అర్థభేదంతో ఒకే పదం మరల మరల ప్రయోగించబడటాన్ని యమకం అంటారు. రెండు లేక అంతకంటే ఎక్కువ అక్షరాలున్న పదాలు తిరిగి వస్తూ అర్థభేదం కలిగి ఉండటం యమకాలంకారం. ఉదాహరణకు భాగవతంలో పోతన రాసిన పద్యాన్ని పరిశీలించుదాం. లేమా ధనుజుల గెలువగలేమా, నీవేల కడిగి లేచితివిటురా, లేమాను మానవేనౌ లేమా విల్లంది కొనుము లీలన్ కేలన్. ఇందులో లేమా అంటే స్త్రీ అని అర్థం. రెండోసారి లేమా అంటే గెలువజాలమా అని అర్థం. మూడవ లేమా అను చోట ఇటులే మాను అని అర్థం. నాల్గవ లేమా అను పదం అవునులేమా అను అర్థాన్ని ఇస్తోంది. కావున ఇది యమకాలంకారం. యమకాలంకారానికి సంబంధించిన మరికొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. పురమునందు నంతి పురమునందు, ఓ హారిక జో హారిక, మన సుభద్రకు మనసు భద్రమయ్యే, గంగ వేగంగా ప్రవహించింది, వరి జనవరిలో వస్తుంది. యమ నియమం. రంగా దయపారంగా, ఓ మైనా వదలనిక ఏమైనా, ఇది మది దీని విషయం నెమ్మది, నువ్వు వస్తావని బృందావని, విందు అరవిందుని ఇంట, ప్రతివారికి ఒక ప్రతి ఉచితం, ఆమని ఏమని అన్నది. ఇందులో యమకాలంకారం జరిగిన సందర్భాన్ని ఎరుపు రంగులో సూచించడం జరిగింది.